జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో బ్రహ్మ ముహూర్తంలో గనక ఈ మంత్రాన్ని కేవలం పదకొండు సార్లు గనక స్మరిస్తే చాలు, మీ జీవితంలో అద్భుతాలు అనేవి జరుగుతాయండి. అంతటి పవర్ఫుల్ మంత్రము అండి. ఈ మంత్రాన్ని గనక మనము ఒక యంత్రంలాగా కూడా రాసి మనము పర్సులో అయినా పెట్టుకోవచ్చండి. అలాగే మనం రాత్రి చదివి మనము రాత్రిపూట నిద్రించేటప్పుడు కూడా మన దిండు కింద మనం ఇలా గీసిన యంత్రాన్ని దిండు కింద పెట్టుకొని రాత్రిపూట పడుకునేటప్పుడు కూడా ఈ మంత్రాన్ని ఒక పదకొండు సార్లు మనము జపించి పనుకుంటే మనం ఏదైతే కోరుకుంటామో, ఏదైతే జరగనే జరగదు అనుకుంటామో ఆ పని అనేది మనకి జరిగి తీరుతుందండి. అయితే మీరు ఏం చేస్తారంటే ఈ మంత్రాన్ని చదివినప్పుడు మీ కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక మీరు తీరిపోయినట్లుగా మనము భావించి విశ్వానికి అందించాలండి. అప్పుడే మన యొక్క కోరిక అనేది మన ఇష్టదైవము మరియు ఈ విశ్వం కూడా మనకి సహాయం చేసి ఆ కోరిక అనేది మన జీవితంలో జరిగేలాగా చూస్తుంది. సపోజ్ మీకు ఉద్యోగం రావాలి అనుకోండి, ఈ మంత్రాన్ని జపించే ముందు మనకి మన ఇష్టదైవాన్ని ముందుగా తలుచుకొని తర్వాత మాకు ఉద్యోగం వచ్చేసింది, మాకు ఉద్యోగం వచ్చేసింది, మేము చాలా స్థిరపడిపోయాము, మాకు మంచి ఉద్యోగం వచ్చేసింది, నేను కోరుకున్న ఉద్యోగం వచ్చేసింది అని అనుకుంటూ ఈ మంత్రాన్ని జపించుకోవాలండి. అలాగే మీ కోరిక ఏదైనా సరే అది జరిగిపోయినట్లుగా మనము ఊహించుకొని మనము ముందుగా చెప్పుకొని సంకల్పంలా చెప్పుకున్న తర్వాత ఈ మంత్రాన్ని జపించాలండి. ఈ మంత్రాన్ని బ్రహ్మముహూర్తంలో చదివినా లేదా రాత్రిపూట పడుకునే ముందు కూడా మనము ఈ మంత్రాన్ని జపించవచ్చండి. అయితే ఈ మంత్రాన్ని చిన్న యంత్రం రూపంలో కూడా మనము తయారు చేసుకోవచ్చండి. జనరల్గా మనందరికీ తెలుసు కదండి, ఒక స్క్వేర్ బాక్స్ తీసుకొని దాంట్లో త్రీ రోస్ త్రీ కాలమ్స్, మూడు అడ్డ వరుసలు మూడు నిలువు వరుసల కింద మనము దాన్ని డివైడ్ చేసుకొని దాంట్లో ఈ మంత్రాన్ని ఈ విధంగా రాయాలి. ఇవి బీజాక్షరాలతో కూడిన మంత్రము కాబట్టి ఒక్కొక్క గడిలో మనము ఒక్కొక్క బీజాక్షరము రాసి ఆ ఒక్క పేపర్ని మనము పర్సులో కూడా ఉంచుకోవచ్చు. రాత్రి పడుకునే ముందు మన దిండుకుండ కూడా మనం పెట్టుకొని ఉండవచ్చండి. ఈ విధంగా చేయటం వలన మన కోరిక అనేది అతి త్వరగా శీఘ్రంగా కూడా మనకి నెరవేరాలి అంటే ఈ మంత్రం జపిస్తూ మనము బ్రహ్మముహూర్తంలో కానీ రాత్రిపూట కూడా చదవచ్చండి. చదివే ముందు మనకు ఆ కోరిక తీరిపోయినట్లుగా మనము విశ్వానికి చెప్పుకోవాలండి. నాకు ఉద్యోగం వచ్చేసింది, లేదా నాకు మ్యారేజ్ అయిపోయింది, నాకు పిల్లలు పుట్టారు, ఇలాగ మనకి ఏదైతే కోరిక మీ జీవితంలో జరగటం లేదో అది జరిగినట్టుగా మనము మనము చెప్పుకున్న తర్వాత ఈ మంత్రాన్ని అనేది చదవాలండి. మనం రాత్రి పడుకునేటప్పుడు ఈ పేపర్ మీద మనం వైట్ పేపర్ మీద ఎలాగ మీరు రాసుకొని, ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపించినట్టుగా మీరు రాసుకొని అది దిండి కింద పెట్టుకొని కూడా పడుకోండి. ఆ మంత్రాన్నే మనము ఈ స్క్వేర్ బాక్స్లో మనము నేను ఇక్కడ చూపెట్టిన విధంగా నేను రాసి పెట్టుకోండి.
ఇక్కడ చూపెట్టినట్టుగా మహాహ్రీం ఓం అనేది మంత్రము. ఇవి మనము స్క్వేర్ బాక్స్ తీసుకొని ఆ స్క్వేర్ బాక్స్లో మూడు అడ్డవరుసలు మూడు నిలువు వరుసల కింద బాక్స్ని మనము మొత్తం తొమ్మిది భాగాల కింద విడగొట్టుకొని మహాహ్రీం ఓం అనే మంత్రాన్ని మనము ఆ విధంగా రాసుకొని, నేను స్క్రీన్లో చూపెట్టిన విధంగా రాసుకొని దాన్ని మీరు దిండి కింద పెట్టుకోండి. ఈ మంత్రాన్ని మహాహ్రీం ఓం అనే బీజాక్షరాలతో కూడిన ఈ మంత్రాన్ని గనక మీరు రోజు కనీసం పదకొండు సార్లు రాత్రి నిద్రించే ముందైనా చదువుకోవచ్చు, పొద్దున్నే బ్రహ్మముహూర్తంలో అయినా చదవచ్చు. ఈ విధంగా చదవటం వల్ల మీ కోరిక అనేది తప్పకుండా నెరవేరి తీరుతుందండి. ఇక్కడ మనం ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. మనము నిష్టగా నియమంతో ఈ మంత్రం మీద నమ్మకంతో మన ఇష్టదైవాన్ని తలుచుకుంటూ ఈ మంత్రాన్ని చదవటం వలన మనకి జరగనే జరగవు అనుకున్న పనులు కూడా మన జీవితంలో జరగాలి అనుకున్నప్పుడు ఈ విధంగా ప్రయత్నించి చూడండి. తప్పకుండా మీ యొక్క కోరిక అనేది తప్పకుండా తీ తీరుతుందండి. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.